Hi, welcome to Kiran T V. నిన్న మొన్న ప్రభుత్వానికి నెల రోజుల్లో ఎన్ని మార్కులు వచ్చినాయి, అలాగే పవన్ కళ్యాణ్ ఒక ఉప ముఖ్యమంత్రిగా ఎన్ని మార్కులు వచ్చినాయి అనే అంశాలు మనం చూసాం. ఇవాళ మనతో పాటుగా సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు కృష్ణాంజనేయులు గారు ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు. అసలు కూటమి ఈ నెల రోజుల్లో కూటమి కోఆర్డినేషన్ ఎట్లా ఉంది? పవన్ కళ్యాణ్ అన్నట్టుగా పదేళ్ల పాటు కూటమి కలిసిమెలిసి ముందుకెళ్ళాలి, టెన్ ఇయర్స్ ఈ పొత్తు ఉంటుందని చెప్పారు. కానీ ఈ నెల రోజుల్లో జరిగిన పరిణామాలు ఏంటి, అలాగే రాబోయే రోజుల్లో ఏమైనా సవాళ్ళు ఉన్నాయా అనేది మాట్లాడదాం ముందు. నమస్తే అండి కృష్ణాంజనేయులు గారు.
నమస్తే కిరణ్ గారు.
కూటమి అనేది చాలా చాలా కీలకమైన అంశం. ఇవాళ కూటమి కట్టకపోయి ఉంటే ఈ అధికారంలో ఈ ఈ కూటమి ఉండేది కాదు. కానీ ఈ కూటమిని పదేళ్ల పాటు కొనసాగించాలని పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు. ఎవరైనా వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తే చర్యలు ఉంటాయని మొన్న కూడా హెచ్చరించారు. ఎన్నికలకు ముందు కూడా ఆయన ఒక హెచ్చరిక చేశారు, తెలుగుదేశం పార్టీని ఎవరైనా విమర్శిస్తే చర్యలు ఉంటాయని చెప్పారు. అంత పకడ్బందీగా ఆయన చేస్తున్నారు. ఇటువైపు నుంచి chandrababu నుంచి కానీ, ఒక పల్లా శ్రీనివాసరావు గారి నుంచి కానీ, అంతకుముందు అచ్చెన్నాయుడు నుంచి కానీ ఈ రకమైన సంకేతాలు వాళ్ళ వాళ్ళ క్యాడర్కి అందే నేను అనుకోవట్లా. ఆ రకమైన స్టేట్మెంట్లు ఏం చేయలే. ఓకే, గెలిచేశారు, అంతా అయిపోయింది. చాలా ఇద్దరు కూడా అన్నదమ్ములు అనాలా లేకపోతే తండ్రి కొడుకుల బంధం అనాలా, ఆ రకంగా సాగుతూ ఉంది. పవన్ కళ్యాణ్కి మంచి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు. కానీ ఎట్లా ఉంటుందంటే బయట ప్రతిపక్షం కావచ్చు, జనం కావచ్చు, భూతద్దంలో పెట్టి చూస్తుంటారు. రెండు సంఘటనలు జరిగినాయి. ఒకటేమో ఏడు వేల రూపాయల సంక్షేమ పథకం పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి సంబంధించి ఈనాడులో ఒక పెద్ద యాడ్ వేసినప్పుడు అందులో పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఆయన బొమ్మ లేదు అనేది. ఎందుకు ఇది కంపేర్ చేస్తారంటే, కర్ణాటకలో ప్రభుత్వ ప్రకటనల్లో అక్కడ ఈయన శివకుమార్ గారి బొమ్మ వేస్తున్నారు, తెలంగాణలో భట్టి విక్రమార్క బొమ్మ వేస్తున్నారు, మరి ఏపీలో వేయకపోవడం అంటే పవన్ కళ్యాణ్ గారికి ఆ స్థాయి విలువ ఇవ్వలేదు కదా అనేది ఒకటి ఒకటి ఫస్ట్. రెండోది, మొన్న రెండు రాష్ట్రాలకు సంబంధించిన సమస్యలని మనం పరిష్కరించుకుందామని చర్చ జరిగినప్పుడు chandrababu naidu గారే వచ్చారు. ఇక్కడ మాత్రం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క పాల్గొన్నారు. సో chandrababu naidu గారు ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని తీసుకెళ్ళలేదు అనే అంశాన్ని ఈ మార్గాని భరత్ లిఫ్ట్ చేశారు. సో మొత్తం మీద వాళ్ళు కాసు కూర్చొని ఉంటారు ప్రతిదాన్ని భూతద్దంలో వెతకడానికి. సో ఈ సమయంలో ఈ ఒక సవాళ్ళు లాంటి పరిస్థితి, మీరేమనుకుంటున్నారు? ఇది ఎంతవరకు ఏ రకమైన ఇబ్బందులు ఎదురే అవకాశం ఉంది? దాన్ని ఏమన్నా వీళ్ళు కోఆర్డినేట్ చేసుకొని ముందుకు వెళ్ళగలుగుతారా?
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి వచ్చింది అని అంటే దీనికి ప్రధానమైనటువంటి కారణం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి political hero of the పవన్ కళ్యాణ్ అది ఈ ఎన్ని ఎలక్షన్స్ దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి తెలుగుదేశం పార్టీతో పొత్తు ఉంటుంది అని ప్రకటన చేసిన తర్వాతే బీజేపీ తర్వాత తెలుగుదేశం పార్టీతో పొత్తులోకి రావటం, ఆ తర్వాత కూటమి ఏర్పడటం, ప్రభుత్వం మీద ఉండేటువంటి వ్యతిరేకత వీళ్ళ కలిసి రావటం, ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ కేంద్రంగా జరిగినటువంటి అంశాలు.
అవును,
ఈ ప్రాధాన్యత పవన్ కళ్యాణ్కి chandrababu naidu దగ్గర ఉంది, అదేవిధంగా నారా లోకేష్ దగ్గర కూడా ఉంది.
ఉంది.
ఎన్నికలకు ముందు నారా లోకేష్ కూడా ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి అంశాల మీద మాట్లాడినటువంటి సందర్భం అవన్నింటిలో కొంత నొచ్చుకున్నారు పవన్ కళ్యాణ్ అభిమానులు, జన సైనికులు కూడా.
అవును అవును అవును
కానీ ఎప్పుడైతే ప్రమాణ స్వీకార కార్యక్రమం రోజున పవన్ కళ్యాణ్ వారిస్తున్నా సరే పవన్ కళ్యాణ్ కాళ్ళు మొక్కినటువంటిది పరి దృశ్యం ఏది నారా లోకేష్, అది అతను ఇద్దరు కూడా ఒక రకంగా యువ నాయకుల కింద చెప్పుకోవచ్చు.
అవును, కరెక్ట్. అవును,
అలాంటప్పుడు నేను మీ వల్ల ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని ఒక గౌరవం పెద్దవాళ్ళకి ఇచ్చారు. గౌరవం
వాస్తవానికి అది ఒక నాలుగు గోడల మధ్య ఆ కృతజ్ఞత భావన చాటచ్చు, కానీ బహిరంగ సభ వేదిక మీదనే చాటాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు కావాలంటే
లేకపోయినా ఆ కృతజ్ఞత భావాన్ని అక్కడ ఒక మంచి గెస్చర్ చూపించారు ఆయన.
నైస్.
అది మనం డెఫినెట్గా లోకేష్ గారిని మనం డెఫినెట్గా అభినందించాలి.
అంటే
ఆయన మెచ్యూరిటీ అనాలా లేకపోతే
నోరే నారా లోకేష్లో వచ్చినటువంటి మార్పు కూడా అది కారణంగా ఉండొచ్చు.
మార్పుకు కారణం.
ఇక్కడ ఒక అంశం.
ఎస్.
రెండవది ఏంటి అని అంటే మీరు ఒక్కసారి గమనించండి, ఇంత ప్రాధాన్యత ఉన్నటువంటి పవన్ కళ్యాణ్కి ప్రభుత్వంలో కూడా ఖచ్చితంగా ప్రాధాన్యత ఇస్తాము అనేటువంటి సంకేతాన్ని chandrababu naidu పంపించారు. ఎందుకు అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి విధానం ఏంటి, ఐదుగురు ముఖ్యమంత్రులకు సంబంధించి ఉప ముఖ్యమంత్రులకు సంబంధించినటువంటి విధానాన్ని తెచ్చారు, ఐదు సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళకి. కానీ ఇక్కడ ఉప ముఖ్యమంత్రి అంటే పవన్ కళ్యాణ్ ఒక్కర్లే, మిగతా వాళ్ళందరూ మంత్రుల కింద. అంటే పవన్ కళ్యాణ్కి అంత ప్రాధాన్యత ఉంది, ముఖ్యమంత్రి తర్వాత ఒక ముఖ్యమంత్రి ద్వారాగా ప్రాధాన్యత పెంచినటువంటి పరిస్థితి ఇది ఒకటే ఉంది. అయితే ఇదే క్రమంలో ఏమిటి జన సైనికుల వైపు నుంచి ఉండేటువంటి ఆకాంక్ష ఏంటి, పవన్ కళ్యాణ్ని ఎక్కడ చూసినా సరే వాళ్ళ దగ్గర నుంచి నోట్లోంచి వచ్చేటువంటి మాట సీఎం.
సీఎం.
ఎందుకంటే వాళ్ళ యొక్క ఆకాంక్ష అది. పవన్ కళ్యాణ్ ఆ సీట్లో కూర్చోని అంటే చూడాలనేటువంటిది వాళ్ళ కోరిక. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టినటువంటి పవన్ కళ్యాణ్కి ఆ రకమైనటువంటి ప్రాధాన్యత కూడా ఉండాలని కోరుకుంటారు.
ఎగ్జాక్ట్లీ.
జన సైనికులే కాదండి, ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో ప్రజల్లో కూడా పవన్ కళ్యాణ్కి ఎంతో కొంత రాజకీయంగా కొంత మద్దతు కూడా పెరిగినటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకని chandrababu naidu ఈ అంశాన్ని గుర్తించి ఇప్పుడు ప్రభుత్వ కార్యాలయాల్లో chandrababu naidu ఫోటోతో పాటు పవన్ కళ్యాణ్ ఫోటో కూడా పెడతారు, డిప్యూటీ సీఎం.
అది అనధికారికంగా ఉన్నట్టుంది సార్, అది అఫీషియల్ ఇంకా స్టేట్మెంట్
అదే అనధికారం, అఫీషియల్గా ఇంకేం ఆర్డర్ ఏమి ఇవ్వలేదు, కానీ అలా కంపల్సరీగా రెండు ఫొటోస్ ఉండేటువంటి విధంగా జాగ్రత్త అది అఫీషియల్ చెయ్యాలి.
చేయాలి.
ఎందుకోసమనంటే ఆ విధమైన ప్రాధాన్యత. ఇందాక మీరు ఒక ప్రస్తావన చేశారు, డిప్యూటీ సీఎంకు ఉండేటువంటి ప్రాధాన్యత. ఇప్పుడు మన పక్కనే తెలుగు రాష్ట్రానికి సంబంధించినటువంటి తెలంగాణలో ఉండేటువంటి విధానం, ఇద్దరు అది క్యాబినెట్ మీటింగ్ కానివ్వండి, ఒక రివ్యూ కానివ్వండి, ఏదైనా సరే, లేదంటే అడ్వర్టైజ్మెంట్ విషయంలో కానివ్వండి, ప్ర సీఎంకి ఎంత ప్రాధాన్యత ఉందో డిప్యూటీ సీఎంకి సేమ్ ప్రాధాన్యత ఇటు రేవంత్ రెడ్డి, అదేవిధంగా మల్లుభట్టి విక్రమార్క ప్రాధాన్యత. మరి అక్కడే chandrababu naidu అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఉండాలి కదా. మరి ఎందుకు అంటే ప్రారంభంలో ఇచ్చినటువంటి ప్రాధాన్యత మాటల్లో ఉండేటువంటిది ఆచరణలో కనపడటం లేదా అనేటువంటిది ఒక చర్చ ఖచ్చితంగా జరిగిద్ది.
జరుగుతుంది.
జరిగినప్పుడు ఏమైద్ది, జన సైనికుల్లో ఉండేటువంటి కొంత ఆ హర్ట్ అయ్యేటువంటి మనస్తత్వం తొందరగా ఉంటుందండి. వీళ్ళకి ఎమోషనల్గా రియాక్ట్ అవుతారు, ఇది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఎమోషనల్గా రియాక్ట్ అవుతారు.
ఎమోషనల్ వాళ్ళు. అవును,
మరి అలాంటప్పుడు ఈ ఎమోషనల్గా రియా రియాక్ట్ అయ్యేటువంటి సందర్భంలో కూటమి తరపున ఎందుకు మూడు పార్టీలకు సంబంధించినటువంటి కూటమి ప్రభుత్వం ఇది చిన్న మాట చాలండి. ఒక ఇప్పుడు కడవేడి పాలల్లో చిన్న విషపు చుక్క, చిన్న విభేదం, ఇది మొత్తానికే ప్రభుత్వానికి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు కూడా రావచ్చు.
అంతేగా, అంతే. అవును,
దీంట్లో జాగ్రత్త తీసుకోవాల్సింది ఎవరు? పెద్దన్న పాత్ర పోషించాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి chandrababu naidu మీద ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
పవన్ కళ్యాణ్ వైపు నుంచి అయితే చాలా జెంటిల్మెన్గా రియాక్ట్ అవుతున్నారు. మీరు గమనిస్తే మొన్న పార్టీ తరపున చాలా స్పష్టంగా మీరు ప్రభుత్వం మీద విమర్శలు చేయొద్దు, అదేవిధంగా అధికారులను కూడా ఆధారాలు లేకుండా మీరు ఆరోపణలు చేయొద్దు అధికారుల మీద, అదేవిధంగా జరిగేటువంటి ప్రోటోకాల్కి సంబంధించినటువంటి మీటింగ్స్లో, అఫీషియల్ మీటింగ్స్లో పార్టీ కార్యకర్తల నాయకులు వెళ్ళి కూర్చోకూడదు.
చేయొద్దు.
ఇలాంటి విషయాలు చిన్న చిన్న అంశాలను కూడా ఆయన ఆలోచన చేసి ఎప్పుడూ కూడా మన వైపు నుంచి తప్పు జరగకూడదు, ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు అనేటువంటి ఆలోచన చేసినటువంటి ఒక నాయకుడు స్పష్టంగా వాళ్ళ కార్యకర్తలకి తెలియజెప్పటమే కాదు, హెచ్చరిక జారీ చేశాడు.
పర్ఫెక్ట్. అవును.
ఒక మాట చెప్పాలంటే ఇలాగైనా చేస్తే మీ మీద చర్యలు కూడా ఉంటాయి అనేటువంటిది చెప్పాడు. మరి ఇదే దాన్ని తెలుగుదేశం వైపు నుంచి chandrababu naidu, అదేవిధంగా నారా లోకేష్, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్న పల్లా శ్రీనివాస్ వాళ్ళ కార్యకర్తలకు కూడా చెప్పాలి కదా, చెప్పాలి, మాట్లాడాలి.
ఎగ్జాక్ట్లీ చెప్పాలి,
ఎందుకంటే చాలా సందర్భాల్లో ఈ పెన్షన్లు కానీ ప్రభుత్వ కార్యక్రమాలు జరిగేటువంటి సందర్భంలో మూడు పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు వస్తే ముగ్గురికి సమ ప్రాధాన్యత ఉండాలి, అంతే కదా.
ఉండాలి. అవును
ఎవరికి ఎన్ని సీట్లు అనేది కాదండి ఇక్కడ, ముగ్గురు కలిస్తేనే ప్రభుత్వం ఏర్పడింది, అంతే తప్ప
అవును. ఇవాళ అక్కడెక్కడో ఉత్తరాంధ్ర సంథింగ్, ఎక్కడ విజయనగరం ఎక్కడో జనసేన వాళ్ళని రానియట్లేదని చిన్న వీడియోలో వచ్చింది. కాచు కూర్చొని ఉంటారు కదా సార్, తక్కువ వైరల్ చేస్తారు.
అవును ఇప్పుడు ఎవరో విమర్శ చేసేంత వరకు కాదండి నేను అనేది. అంతర్గతంగా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాగో అంటుంది, ఈ వీళ్ళ మధ్య ఘర్షణ రాకుండా కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా. ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం జూలై ఒకటో తేదీన పెన్షన్లకు సంబంధించినటువంటి ఇంటింటికి, దాన్ని ఒక chandrababu naidu చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని ఎస్ మేము పెన్షన్లు ఇచ్చినటువంటి మాట మీద నిలబడ్డామని, గతంలో ఉన్న దానికి భిన్నంగా ఆయనే పేదవాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని ఆవిడ తీసుకున్నారు. అంత పెద్ద కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో ఉత్సవంలాగా చేశారు వాళ్ళు. మరి అలాంటి ఉత్సవంగా చేసినప్పుడు దానికి ప్రచార కార్యక్రమంలో ముఖ్యమంత్రి chandrababu naidu పవన్ కళ్యాణ్కి సేమ్ ప్రాధాన్యత ఉండాలి, డిప్యూటీ సీఎంకి అది ఇవ్వాలి.
అవును అవును ఉండాలి.
అంతేగాని మీరు ఇక్కడ కేవలం మాటల వరకు పరిమితం చేసి పవన్ కళ్యాణ్ని గౌరవం ఇచ్చి ఇవ్వనటువంటి పరిస్థితి ఉంటే తాత్కాలికంగా పవన్ కళ్యాణ్ ఎలా ఉంటాడంటే ఆయన రియాక్ట్ అవ్వడం, ఒక నిండుకుండలాగా వ్యవహరించేటువంటి స్వభావం, చిన్న చిన్న అంశాలకు రెస్పాండ్ అయ్యేటువంటి స్వభావం కాదు. ప్రతిదీ నాకు గౌరవం కావాలి ఇలాగా గిల్లి కజ్జాలు పెట్టుకునేటువంటి స్వభావం కూడా ఉండదు పవన్ కళ్యాణ్.
ఉండదు.
తన కార్యకర్తలు కూడా అలా ఉండకూడదు అనుకోరు. కానీ దానికి కూడా ఆ సహనానికి కూడా ఒక పరిధి ఉంటుంది, పరిమితి ఉంటుంది. ఇప్పుడు అది నాలుగైదు ఇన్సిడెంట్లు ఒకసారి జరిగిన తర్వాత వాళ్ళ కార్యకర్త అంతలా హట్ అయిపోతే పవన్ కళ్యాణ్ దానికి తల వంచుకొని ఉంటున్నాడు అనేటువంటి దాని మీదకి వస్తే అది పార్టీకి నష్టం. కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా తర్వాత రియాక్ట్ అయ్యేదానికి అవకాశాలు ఉండదు. ఇందుకు జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ మీద ఉంటుంది. అందుకని బీజేపీ వాళ్ళు చూడండి, మీరు చాలా తెలివిగా వ్యవహరిస్తారు వాళ్ళు. బీజేపీ ఏంటంటే వాళ్ళు ఇక్కడ పెద్ద బలహీనమైనటువంటి చిన్న పార్టీ అయినప్పటికీ కూడా వాళ్ళు ఇలాగా ఈ రెండు పార్టీలతో కల కలిసేటువంటి అంశాలు కాకుండా వాళ్ళు స్వతంత్రమైన కార్యక్రమాలు చేసుకోవటం, వాళ్ళు ప్రచారం చేసుకోవటము, దాని ప్రచారాన్ని తమ వైపు తిప్పుకోవటము, సొంత పార్టీని ఎలాగా డెవలప్ చేసుకోవాలనేటువంటి పక్కా ప్లాన్స్తో వాళ్ళు వెళ్తున్నారు. అందుకని నేనేమంటానంటే బీజేపీ రాజకీయ ప్రణాళికలు వాళ్ళు వేస్తున్నటువంటి అడుగుల వైపు పవన్ కళ్యాణ్ వాళ్ళను చూడాలి, వాళ్ళను ఫాలో అవ్వాలని.
ఓకే.
రెండవది, పవన్ కళ్యాణ్ చూసి తెలుగుదేశము బీజేపీ వాళ్ళు నేర్చుకోవాలి హుందాతనాన్ని. ఈ ఈ మధ్య ఈ ముగ్గురు మధ్య ఇలాంటి కలయికతో ముందుకు వెళితే ఖచ్చితంగా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ఈ ఐదేళ్ల ప్రయాణం కొనసాగేదానికి అవకాశం ఉంటుంది. ఐదేళ్ల ప్రయాణము అరవై నెలలు ప్రభుత్వం కలిసి ఉండాలి. మీరు ఒక అంశాన్ని గమనించారు, ప్రభుత్వం అంటే ఒకటే, కానీ మూడు పార్టీలు, ఏ పార్టీకి ఆ పార్టీ ఎదగాలని కోరుకుంటాయి.
అవును,
మనం కూడా రేపొద్దున ఇంకా ఎదగాలి, మంచి ప్రజల్లోకి వెళ్ళాలి, మనం అధికారంలోకి రావాలి, అయితే మనమే ముఖ్యమంత్రులుగా ఎవరైనా అనుకుంటారండి. పవన్ కళ్యాణ్కి ఉండకపోవచ్చు, అది పవన్ కళ్యాణ్ వెనకాల ఉండే కార్యకర్తలకు ఉంటాయి కదా, ఖచ్చితంగా ఉంటాయి.
ఉంటాయి కదా సార్,
బీజేపీ కూడా వాళ్ళకు ఉండేటువంటి సీట్లన్నీ బీజేపీకి వాస్తవంగా చెప్పుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు నోటాతో పోటీ పడ్డటువంటి పార్టీ కదా ఈ రోజున. ఇప్పుడు ఈ రోజున వాళ్ళకి అసెంబ్లీ సీట్లు వచ్చినా లేకపోతే పార్లమెంట్లో మూడు సీట్లు వచ్చినా ఇవన్నీ ఎట్లా వచ్చినాయి? తెలుగుదేశం జనసేన వల్ల వచ్చినటువంటి పరిస్థితి ఉంది.
అంతే, కరెక్టే,
ఇప్పుడు నరేంద్ర మోడీ మూడవసారి ప్రధానమంత్రిగా ఆ సీట్లో కూర్చున్నారు అని అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుగుదేశం జనసేన మద్దతు వల్ల ఇరవై ఒక్క సీట్లు ఇస్తే మూడవసారి ఈ రోజున నరేంద్ర మోడీ కూర్చున్నాడు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అవును. అయితే
అలాంటి సమయంలో వాళ్లే ఏమీ లేనటువంటి వాళ్ళు ఇప్పుడు రాజమండ్రిలో ప్రత్యేకమైనటువంటి మీటింగ్ పెట్టుకొని మనం ఎలా ప్రచారంలో ఎలా వెళ్ళాలి, ఎలా మన పార్టీని అభివృద్ధి చేసుకోవాలి, ఎలా బలోపేతం చేసుకోవాలి అనేటువంటి ప్రణాళిక రూపొందిస్తుంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ ఫోర్స్ దీంతో స్ట్రైకింగ్ రేట్తో ఇరవై ఒకటి ఇరవై ఏడు గెలుచుకొని రెండు ఎంపీలు గెలుచుకున్నటువంటి పవన్ కళ్యాణ్ ఇంకా ఎంత ఉత్సాహంగా పార్టీని డెవలప్ చేసుకోవాలనే ఆలోచనలు ఉండాలి.
ఓకే, పార్టీ బలోపేతం చేసి అవును,
అందుకని కానీ మిత్రులతో కలిసి ఎలాగ ఉండాలని కోరుకోవాలో పార్టీని కూడా సొంతంగా బలోపేతం చేసుకునేటువంటి ఆలోచనలు కూడా పవన్ కళ్యాణ్ చేయాల్సిన అవసరం
ఎగ్జాక్ట్లీ, బాగా చెప్పారు. రాబోయే ఐదేళ్ళు అంటే సాఫీగా సాగుతుంది, ఎలాంటి ఇబ్బందులు లేకుండా అని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదా,
అంటే సాగుతుందని మనం కోరుకోవాలండి. ఎందుకు అని అంటే కూటమి ప్రభుత్వాలు ఏదైనా సరే ముగ్గురికి ఎవరు ఇప్పుడు ఎవరి బలం వాళ్ళకు ఉందండి.
కోరుకోవాలి.
ఇప్పుడు తెలుగుదేశం సంబంధించి వాళ్ళకు సొంత బలం ఉంది కదా, వాళ్ళేమి ఇప్పుడు ఎనభై ఎనిమిది స్థానాల లోపు అయితే వాళ్ళు లేరు కదా.
లేదు,
వీళ్ళు గొడవలు వచ్చినాయి, ఏమైనా ప్రభుత్వం ఏమైనా కూలిపోతుందా?
కూలిపో
కూలిపోదు. ఎప్పుడైనా సరే మీరు ప్రభుత్వం కూలిపోయిద్ది మన మద్దతు లేకపోతే అనేటువంటి పరిస్థితులు ఉన్నప్పుడే కొన్ని విపత్కరమైన పరిస్థితులు వస్తాయి. అందుకనే సెంట్రల్లో మనం గవర్నమెంట్ గ్యారంటీ చెప్పలేకపోతున్నాం. ఆంధ్రప్రదేశ్లో కూడా నేనేమంటాను అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కీలకమైనటువంటి జనసేన నేత పవన్ కళ్యాణ్ ఈ విధమైనటువంటి అధికార కాంక్షతో ఇంకోళ్ళకి నష్టం చేసే ఆలోచనలు ఉన్నటువంటి నేత కాదు.
కాదు,
అలాంటి నేత అయితే తెలుగుదేశం పార్టీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, chandrababu naidu జైల్లో ఉన్నప్పుడు నేను మీకు మద్దతుగా ఉంటానని ఎప్పుడు వేరే రకంగా ఉపయోగించుకున్నాడు.
ఉపయోగించుకునేవాడు దాన్ని వేరే రకంగా.
అతను వాళ్ళ బలహీనత నేను బలంగా మార్చుకునే ప్రయత్నం చేయాలి, వాళ్ళని వాళ్ళకి బలం ఇచ్చే ప్రయత్నం చేశాడు. కాబట్టి ఈ ఐదేళ్ల గవర్నమెంట్ను కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ తన భుజం కాసి కాపాడతాడని నేను అనుకుంటున్నాను.
రైట్,
ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా రావాల్సింది తెచ్చుకునేటువంటి విధంగా తీసుకురావడం దా పాత్ర కూడా పవన్ కళ్యాణే పో పోషిస్తాడని అనుకుంటున్నాను. అయితే ఈ విషయంలో తెలుగుదేశం పార్టీ పెద్దన్న పాత్ర ప్రధానంగా chandrababu Naidu, Nara Lokesh బాధ్యత తీసుకొని పవన్ కళ్యాణ్కి మరింత గౌరవం కలిగించేటువంటి విధంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
పోషించాలి. Exact. Right right thank you sir, excellent analysis, చాలా చక్కగా చెప్పారు. సో ఎక్కడైతే పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో అన్నారు, ఎక్కడ పెద్ద కాపులు గోదావరి జిల్లాలో తిరుగుతున్నప్పుడు కాపులు పెద్దన్న పాత్ర పోషించాలి, డామినేట్ చేయకూడదు, అన్ని వర్గాలను కావాలంటే వెనకుండి వాళ్ళకి అవకాశాలు ఇవ్వండి అని ఏదైతే ఆయన రాజకీయంగా కులాలను కలిపే సిద్ధాంతంలో భాగంగా మాట్లాడి ఇవాళ విజయం సాధించాడో, ఈ కూటమి కూడా విజయం సాధించాలంటే తెలుగుదేశం పార్టీ కూడా పెద్దన్న పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. పైగా సార్ చెప్పినట్టు, కృష్ణాంజనేయులు గారు చెప్పినట్టు పవన్ కళ్యాణ్ గిల్లి కచ్చాలు పెట్టుకునేవాడు కాదు, పెద్దగా దాని మీద ప్రతిదానికి నొచ్చుకునేవాడు కాదు. అలాంటప్పుడు ఇటువైపు నుంచి ఆ రకమైన పెద్దన్న పాత్ర ఉంటే డెఫినెట్గా ఐదేళ్ళు కాదు, పవన్ కళ్యాణ్ గారు ఆశించినట్టుగా పదేళ్ల పాటు కూడా కొనసాగే అవకాశం ఉంది. నమస్తే.